అన్నదాతలకు, మనసున్న మహారాజులకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. అన్నార్తుల ఆకలి తీర్చడమే ఆశయంగా రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రారంభించబడి గత పదహారు సంవత్సరాలుగా మనసున్న మహారాజులు అన్నదాతల సహాయ సహకారాలతో దిగ్విజయంగా ముందుకు సాగుతున్న ఆదర్శ హెల్పింగ్ అండ్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి నిత్యాన్నదాన శిబిరాన్ని సొంత స్థలంలో నిర్వహించాలని, కొంతమంది అభాగ్యులకైనా ఆశ్రయం కల్పించాలనే మంచి ఆలోచనతో స్థలం కొనడానికి ముందుకు రావడంతో కొంతమంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆరు లక్షల రూపాయలు తమ వంతు సాయంగా అందించగా మిగిలిన ఆరు లక్షల రూపాయలు కూడా అప్పు చేసి కొనడం జరిగింది. ఆ అప్పును సంవత్సరంన్నర పాటు నేను నా మా స్నేహితులు కొంతమంది దాతల సహకారంతో కొద్దిగా ఇబ్బంది పడినా ఆ అప్పులు తీర్చడానికి ముందుకు సాగగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నుండి అంతకుముందు సహాయ సహకారాలు అందించిన దాతలే కొంతమంది ముందుకు వచ్చి ప్రతి నెల మేము ఇంత ఇస్తామని ముందుకు వచ్చారు. వారందరికీ కూడా సంస్థ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలా ముందుకొచ్చిన వారి కొన్ని పేర్లు, కొంతమంది పేర్లు చెప్పాలని ఆశపడుతూ ఆ పేర్లు చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటగా ఈ యొక్క నిత్యాన్నదాన శిబిరాన్ని స్థాపించింది, నడిపిస్తున్నది, కొండంత ధైర్యంగా మా వెనక నిలబడిన సంస్థ గౌరవ అధ్యక్షులు శ్రీ ఇనపకోళ్ళ రామకృష్ణ గారు, శ్రీ ఐ.ఆర్.కె గారు తమ వంతు సాయం అందించడానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా పందిరి శరత్బాబు గారు, చిట్టూరి సతీష్ గారు, కోటిపల్లి కృష్ణ గారు, కరసాల నరసింహరాజు గారు, శరత్బాబు గారి మిస్సెస్ శ్రీమతి పందిరి వినీల గారు, శరత్బాబు గారి స్నేహితులు పెండ్యాల సాయి గారు, శరత్బాబు గారు పనిచేస్తున్న ఆంధ్ర బ్యాంకులో పనిచేస్తున్న సాయి గారు అనే ఉద్యోగులు ఒకరు ముందుకొచ్చారు. దూల్ జయరాజు గారు, కొల్లి చిన్నారావు గారు, కొల్లి రవి గారు, తాతపూడి రమేష్ గారు, మోర్తా శ్యాంప్రసాద్ గారు, కాకాడ దుర్గారావు గారు, కొల్లి జీవన్ గారు, సిరింగుల విజయ్ గారు, గనిపే నాగభూ నాగభూషణ్ గారు, ఇలా కొంతమంది ప్రతి నెల తమ వంతు సాయంగా అందిస్తూ ఈ స్థలంపై ఉన్న అప్పును తీర్చడానికి ముందుకు వచ్చారు. వీరి మంచి మనసుకి సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి నెలలో దాతలు ఎవరో ఒకరు స్పందిస్తూ సహకారం అందిస్తున్నారు. వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఆశ ఒక్కటే, ఆ స్థలం మీద ఉన్న అప్పు తీరాలి. ఆ స్థలంలో అభాగ్యులకు ఒక గొప్ప ఆశ్రయం నిర్మించాలనే మా తపన. ఆ స్థలంపై మాకు కానీ ఎవరికి కానీ ఎలాంటి హక్కు లేదు. అది కేవలము అభాగ్యుల కోసమని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. అందరికీ నమస్కారం.